దీని పేరు చెప్పే.
ఎందుకు?
దీని పేరు చెప్పే, ఏమో వండినావు కదా, నీకు దండం పెడతానే. దీని పేరు చెప్పే, నీకు దండం పెడతానే.
పేరెందుకు చెప్పమంటున్నావు?
పైకి పోయినాక ఏం తిన్నావని అడిగితే దీని పేరు చెప్పాలి కదా అప్పుడు నేను. వామ్మో. నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ఆఫీస్కు జల్ది వస్తుంటివి, ఈరోజు లేట్ వచ్చినవెందుకు?
ఇంటికాడ మా అమ్మ మా నాయన మస్తు కొట్లాడిర్రు సార్, రెండు గంటలు కొట్లాడిర్రు, బే తుక్క కొట్లాడిర్రు, అందుకే లేట్ అయింది.
మీ నాయన ఎవరు?
గందుకే కొట్లాడిర్రు.
బావా.
ఆ చెప్పు బుజ్జి.
నన్ను ఎప్పుడు దిమాక్ లేనిదానా దిమాక్ లేనిదానా అని తిడతావు కదా బావా, పది రోజులు కష్టపడి దిమాక్కి పని చెప్పి ఒక్కటి కనిపెట్టినా.
పది.